So finally i am in goa Are you ready So finally we are in goa Subhi subhi సనగారు బాగున్నారా తిన్నారా నేను నీతో మాట్లాడినప్పుడు నువ్వు వచ్చి కెమెరా పెట్టి నాతో మాట్లాడిన అవసరం కూడా లేదు ఎవరితో తెచ్చుకున్నా ఉంటా దాంతో పోయి ఉండు ఎవరితో తెచ్చుకున్నానా నేనా బీజే చంద్ర అంత తమాషా

ada, neut... Nontong filtramu sampai-sampai susah! PHAAAAA午 immort.. Pastiin aku tahan buset హలో వాట్సప్ వెల్కమ్ బ్యాక్ టువర్ ఛానల్ ఇట్స్ మీ క్రేజీ సన ఫైనల్లీ నేను కూడా గోవా వచ్చేసిన సో ఏంటంటే వాళ్ళు నేను రాను రాను చాలాసేపు కాల్ చేసిర్రు మనం తెలిసి ఎట్లుంటుంది మనతో చాలా రోజుల తర్వాత వీడియోస్ కూడా వస్తున్నాయి సో ఇప్పటి నుండి ఇంటర్నెంటర్ వస్తున్నాయి ఇప్పుడే క్యాబ్ అయితే మాట్లాడేసుకున్నా క్యాబ్లోకి వెళ్తున్నా సో వెయిట్ చేస్తున్నా ఇంకా చాలా డేస్ అవుతుంది సార్ అని చూడకుండా కూడా చూద్దాం సో ఇప్పుడు వెళ్ళేసి ఎక్కడున్నారు వీళ్ళు ఏంటిది ఇంకా మేము ఉండే రూమే తీసుకుంటారా పాత లేకపోతే కొత్త తీసుకున్నారా లేకపోతే మనకి ఇంకేం తెలియదు ఫస్ట్ అయితే నేను మేము రెగ్యులర్గా తీసుకునే రెండు రూమ్లు అయితే చూసుకుంటా అక్కడ ఉన్నారనుకో మా లక్క అది తెలియకుండా మళ్ళీ కాల్స్ చేయాలి ఒక పంచాయతీ ఉంటుంది ఎంకాల్సిన అవసరం ఉండొద్దు మనకు ఎందుకంటే తెలుసు కదా వెంటన్నా అయిపోవాలి ఏదన్నా ధనా దనా ధనా దనా అయిపోవాలి సో క్యాబ్ అయితే మాట్లాడేసుకున్నా క్యాబ్లోకి వెళ్తున్నా సో ఫైనల్లీ ఐ మీన్ గోవా సో ఇంకా అందరు ఎలా ఉన్నారు హౌ యూ గైస్ ఆర్ డూయింగ్ సో మనం బీచ్లు బీచ్లు మనం తిరిగాం జరిగిపోయిండు అన్నాడు అనుకుంటూ పోతుండు సో ఇంకేంటి ఈజ్ ప్లాన్స్ చాలా రోజులు అవుతుంది వీడియోస్ రాక కూడా నేను కూడా రా నేను కూడా మా వాళ్ళతో ఎంజాయ్ చేయక సో ఫైనల్లీ ఐ మీన్ గోవా వి ఐ విల్ ఎంజాయ్ మా అమ్మార్ వచ్చిండు సోను అడు ఒక్కడే చెప్పలేడు చేయలేడు సో ఫైనల్లీ క్యాబ్లో నేను క్యాబ్ సో క్యాబ్ అయితే మాట్లాడేసిన సో వెయిటింగ్ వాళ్ళు వచ్చి టూ డేస్ అవుతుంది నేను ట్వంటీ ఫోర్త్ వచ్చినా అంటే ట్వంటీ ఫోర్త్ నుంచి ఈ రోజు వరకు నేను అసలు హైదరాబాద్కి రాలేను నేను సనాని కానీ మానికక్కని కానీ ఇంకెవరిని కాలేనా వచ్చి వేరే అన్న వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంకా మళ్ళీ ఇవాళ చూస్తున్నా సో వెయిట్ చేయండి చూపించేస్తా ఏం చేస్తారో ఎంత ఉన్నారో చిల్ అయిపోతున్నారు చేసేయండి నేను చిల్ అవుతా ఇప్పుడు అలా చేసేయండి సో ఫైనల్లీ मा <laughs> <वो रे थी। laughs> सीता <laughs> हाय ब्रो మరిదిసేపెట్టి వచ్చావుడికి వెళ్ళి నీదా ఏడేమన్నా చెప్పు నీకు పెట్ట నీకు వచ్చాను సన్నగారు బాగున్నారా ఆ ఫకిర్దా ఫ్లైట్ స్లైడ్ స్లైడ్ చేస్కోలా మళ్ళీ రీరన్ ఇప్పుడు అసలు ఎవరైనా రమ్మని అడిగిరావురా ఆ రక్షన దేముతుర్నో ఆ ఈ నేను రీల్ చూసినా ఇంతకుముందు కైనది నా షూ వేసుకుని వచ్చి నీ షూ నా డబ్బులతో నేను దించుకున్నా ఆనా టైంపాస్ కాక నక్క తిన్నవారా ఏడా ఏ ఊర్లా ఏర్లా ఖాళీ కడుపుతో వచ్చిన చెప్పుసానా తిన్నారా నేను నీతో మాట్లాడినప్పుడు నువ్వు వచ్చి కెమెరా పెట్టిన అంతకు మాట్లాడిన అవసరం కూడా లేదు ఎవరితో తెచ్చుకున్నా ఉంటా దాంతో పోయి ఉండు ఎవరితో తెచ్చుకున్నా నేనా బీజే చంద్ర తెచ్చుకున్నా రెండు రోజులు ఉన్నా మీరు ఇట్లా గోవా ఎరుపడి వంగ నాకు ఒకరు ఫోన్ చేస్తే ఆయన తింటానొచ్చి రెండు ఇంట్లో ఉన్నాం మన ఇంట్లో అకున్నా మాట్లాడకు అసలు ఒక్క రోజుకి వీడెందుకు వచ్చిండు ఆయన మీరు విల్సిరా ఒక్క ఆ ఓ సిద్ధంగే వేరే రూమ్ తీసుకొని వీడెందుకు వీడు ఇది రూమ్ అంత తమాషా ఎవర్ తమాషా ఎసల అర్థమైనా నాటకాలు దంగుతున్నాయి దేడి వీడియో పెట్టుకొని నాటకాలు ఏం దంగట్లే ప్లీజ్ సైనిని నీతో మాట్లాడినప్పుడు నువ్వు నా మాట్లాడాల్సిన అవసరం లేదు మీకు అర్థమైనా ఏంది ఏంది मले మాట్లాడాల్సిన అవసరం లేదు మీకు నాకు సర్తా అమ్మ తమాషాలు తెంగుతూ ఉంటాను నీ లవర్ బా నా ఇష్టం అది వీడియో నీకు అంతే నేను

రిగింది ముంత మళ్ళు అంటారు తెలుగులాంగ్లీష్ అంటే అంతా ఎట్లా తిడుతుర ఇరా ఈ రోజు వదిలేసరా అమ్మాయిని ఈరోజు రెండు రోజులు దాకా వదలలేదా అలా ఆశ్చర్యపోల్సిన అవసరం

రిటర్న్ కొట్టి అసలు నువ్వు ఎందుకు నీతో ఎందుకు మాట్లాడుతున్నాడు సనా సిగ్గులేదు సనా అరే అది నా పోండి రాజా చిన్న సిగరెట్లు మందు మా దాంట్లో గలీజ్ నాకు కొడుకంటే